అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే రవాణా శాఖలో ఫైళ్ళు తగలబెట్టారు. అలాగే వ్యవసాయ శాఖ ఫైళ్ళు, అనేక ఫైళ్ళు తగలబెడుతున్నారు. ఇది చూస్తూ ఉంటే రోజు తగలబెట్టుకుంటూ పోతూ దమ్ముంటే పట్టుకోండి. ఏది హైదరాబాద్లో మనం నిక్కర బ్యాచ్, బనీళ్ళ బ్యాచ్ అని వాళ్ళు ఒక సవాల్ ఇసురుతారు, మేము దొంగతనాలు చేస్తుంటాం, దమ్ముంటే పట్టుకోండి అని. ఇవాళ ఫైళ్ళు తగలబెడుతూ దమ్ముంటే పట్టుకోండి అని ఛాలెంజ్కి వచ్చే పరిస్థితి వైసీపీ నాయకులు వచ్చారు. నిన్న అంటాడు కోడిగుడ్లకి ఈకలు లెక్కబెట్టే మంత్రి, మా హయాంలోనే మేము పెట్టుబడులు తీసుకొచ్చాం, ఇప్పుడు ఈ ఓపెనింగ్ జరుగుతున్నాయి అంటాడు. ఒకవేళ అదే నిజమైతే మీ హయాంలో పరిశ్రమ పెట్టడానికి జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడ్డారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇవాళ చంద్రబాబు నాయుడు గారి హయాంలో పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారు. మీ హయాంలో ఒక్క పరిశ్రమ అన్నా ఇక్కడ కట్టి చూపించారా? అందులో ఉద్యోగ అవకాశాలు ఇచ్చారా? ఏ అవకాశాలు ఇలా రాకుండా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసింది జగన్ బ్యాచ్ కాదా? అసలు ఈ జగన్ బ్యాచ్ గురించి చెప్పాలంటే మనం మొన్నే చూసాం, జోగి రమేష్ కొడుకు అగ్రిగోల్డ్ ఆస్తులు అటాచ్మెంట్లో ఉన్నాయి, దొంగ సర్వే నెంబర్లతో రిజిస్ట్రేషన్ చేసి అమ్ముకున్నటువంటి వైనం. అలాగే ఆడుదాం ఆంధ్ర, రోజు నీతులు చెప్పే Roja, ఆడుదాం ఆంధ్రాలో 100 కోట్ల పైగా అవినీతి. ఏంటి, ఏ శాఖలో జరగలేదు చెప్పండి అవినీతి? ఫలానా శాఖలో జరగలేదని చెప్పండి. మనిషికి డబ్బు ఎంత కావాలి? తినడానికి, ఉండడానికి, కొద్దిగా పోనీ లగ్జరీగా బతకడానికి ఏదో కొద్దిగా గొప్ప కావాలి. ఈ భారతదేశంలో పేద కుటుంబాలే ఎక్కువ. అందులో అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్లో ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక అందరూ పేదవారైపోయారు. అయినా సరే వీళ్ళకి ఆశ చాలదు.